హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుడు మనలందరినీ కూడా భద్రంగా క్షేమంగా ఉంచిన కారణం చేత మనం సుఖంగా ఉండగలిగాం కదా. ప్రియులారా, మీరందరూ బాగుండాలని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు మంచివాడండి. God is good all the time. ఆ మంచి దేవుని బిడ్డలంగా మనం ఉన్నాం కాబట్టి ఎల్లప్పుడూ మనం మంచితనాన్ని కనబరుస్తూ ఉండాలండి. ప్రియులారా, మనం మంచి వారంగా ఉండాలి, ఏసేలాగా మనం బ్రతకాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథంలో 2వ అధ్యాయం 18వ వచనం ఈ రీతిగా ఉంది. సీయోను కుమారి, నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము. Lamentations 2:18. O wall of the daughter of Zion, let tears run down like river day and night. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు యెరూషలేము పట్టణాన్ని గూర్చి చెబుతున్న మాటలుగా కనబడుతున్నాయి. యెరూషలేము నగరాన్ని ఒక స్త్రీతో పోల్చుతూ చెప్పబడుతున్న మాటలుగా ఉన్నాయండి. మరి ఈ విలాపంలో యెరూషలేము యొక్క నాశనము, దానికి గల కారణాలను మరి భక్తుడైన యిర్మీయా ప్రస్తావిస్తూ ఉన్నాడండి. యిర్మీయా ఈ యొక్క పట్టణాన్ని గురించి విలపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అతని యొక్క మనోవేదన అంతా కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరినీ అతని రక్షణ కొరకు ఇతను ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఈ రోజున ఆధ్యాత్మికంగా మన యొక్క జీవితాలలో చూస్తూ ఉంటే నశించిపోతున్న ఆత్మల కొరకైన భారంతో మనం పని చేయాలి. మనం అనేకమైన ఆత్మల రక్షణ కొరకు మనం అంగలార్చాలి అండి. ప్రియులారా, అంటున్నాడు కదా, నదీ ప్రవాహం వలె మీ కన్నీరు దివారాత్రము కూడా పారనివ్వాలంటే నదీ ప్రవాహం వలె. ఒక చిన్న కన్నీటి బొట్టు వస్తేనే ఎంతో గొప్పగా ఫీల్ అయిపోతున్న రోజులు ఇవి కదా ప్రియులారా. మరి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీటితో భారంతో నలిగగొట్టుకుని మనలను ప్రియులారా వారి కొరకు ప్రార్థన చేయాలండి. నశించిపోతున్న వారి కొరకు, నాశనం అయిపోతున్న యెరూషలేము పట్టణం కొరకు, ప్రజల కొరకు మరి దివారాత్రము కన్నీరు విడుస్తూ మరి ప్రార్థన చేశాడు యిర్మీయా భక్తుడండి. మరి ప్రభు అన్నాడు, నువ్వు ఇంకా ప్రార్థన చేయకు అని చెప్పేసి 2 మార్లు చెప్పాడట. ఈ ప్రజలు మాట వినరు, ఈ ప్రజలైతే మరి దేవుని యొక్క మాటకు విధేయత చూపని వారు, వీరి కొరకు నువ్వు ప్రార్థన చేయి యిర్మీయా అని అన్నప్పటికీ కూడా వారు నశించిపోతున్నారని చెప్పేసి ప్రభు సన్నిధిలో వేదనతో అంగలార్చినట్లుగా మనం పరిశుద్ధ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అనేక మార్లు ప్రభువు మనం ఆయన మాట వినకపోతే మనలను భ్రష్ట మనసుకు అప్పగించేస్తాడండి. మన ఇష్టానుసారంగా చేసుకోవడానికి మనకి మరి ఆయన మన మనసును భ్రష్టత్వానికి అప్పగించేస్తాడు. కాబట్టి అలాంటి స్థితిలోనికి మనము పడిపోకుండా జాగ్రత్తగా ప్రభు మాట వింటూ ప్రియులారా ప్రభు సన్నిధిలో జీవించాలని చెప్పి తెలియచేస్తున్నాను. నశించిపోతున్నారు లోకమంతా కూడా, యేసుని ఎరగక ఎంతో మంది ఉన్నారండి. ప్రియులారా, ప్రతి మోకాలు యేసు నామములో వంగాలని, ప్రతి నాలుక యేసుని స్తుతించాలని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. అందుకు మనమందరము కూడా ప్రయాసపడాలండి. నీ ఇంటి ప్రక్క వారు, నీ కుటుంబంలో ఉన్నవారు, నీ బిడ్డలు, నీ బంధువర్గంలో ఉన్నవారు, నీ దేశస్తులు, నీ గ్రామస్తులు, ప్రియ దేవుని బిడ్డ ఎవరైనా సరే రక్షణ లేకుండా కనబడతా ఉంటే వారిని గూర్చిన బాధ, చింత, మనోవేదన మనకి ఉండాలి. అయ్యో వీరిని నశించిపోతారేమో, వీరిని రక్షించాలి, ఏ విధం చేతైనా యేసే దేవుడిని ఒక మాట నేను చెప్పాలి అని చెప్పి మన హృదయంలో మనం తీర్మానం చేసుకోవాలి, నిశ్చయించుకోవాలి. వారు వినినా వినకపోయినా సరే యేసుని గురించి చెప్పవలసిన వారంగా ఉన్నామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరు పారనివ్వండి, ఏడవండి, అంగలార్చండి. ఏదో అది లేదు ఇది లేదు, ఏదో లోటుపాట్లు వస్తే, బాధలు వస్తే కన్నీళ్ళు ఓకే ప్రవాహం వలె వచ్చేస్తాయి. ఇది మాత్రమే కాదండి, అవసరతల కొరకు అడగడం తప్పేమీ కాదు. కానీ ప్రియులారా, అన్నిటికంటే ప్రాముఖ్యంగా నశించిపోతున్న ఆత్మల కొరకు భారంతో మనము ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటూ ఉన్నాము. కాబట్టి ఈ ఉదయకాలంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. సీయోను కుమారి, నదీ ప్రవాహము వలె నీ యొక్క హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి దివారాత్రము కన్నీళ్లు పారనివ్వమని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ ప్రకారంగా ప్రియులారా మనం ప్రార్థన చేద్దాం. యిర్మీయా ఏ రీతిగా విలపించు ప్రవక్తని ఆయనకు పేరు పెట్టేశారండి ప్రియులారా. అంటే ఆయన ఎప్పుడు కూడా బాధతో మరి వేదనలో ఉన్నవారిని, నశించిపోతున్న వారి కొరకు అంగలారుస్తూనే ఉన్నాడు. అందుకే ఆయన విలపించు ప్రవక్త అయ్యాడు. ప్రియులారా, మనం దేశాలను చూస్తున్నాం, పట్టణాలను చూస్తున్నాం, నశించిపోతున్న పట్టణాల కొరకు మరి ఎన్నో రీతులుగా దేవుని ఎరిగిన వారు ఎరగని స్థితిలోనికి, లేకపోతే నామకార్థ జీవితంలోనికి వచ్చేస్తున్న వారందరి కోసము ఏడవాలి, అంగలార్చాలి, రోదన చేయాలి, హృదయం నిండా మరి వేదన కలిగి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి ఆధ్యాత్మిక స్థితిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నడిపించి వారందరి కొరకు ప్రార్థన చేయటానికి, దివారాత్రము కన్నీటితో ప్రభుసన్నిధిలో ప్రార్థన చేయడానికి కావలసిన పరిశుద్ధాత్మ శక్తిని, ఆ ప్రభావమును, అభిషేకమును మనందరికీ అనుగ్రహించి నడిపించాలని కోరుతున్నాను. అలాగున కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.
పిల్లరా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. పిల్లరా, మొదటి సమూయేలు గ్రంథంలో 1వ అధ్యాయం 17వ వచనం ఈ రీతిగా ఉంది. దేవునితో నీవు చేసుకునే మనవిని ఆయన దయచేయును గాక. ఆమేన్. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మహిమగల దేవుడా నీకు స్తోత్రమయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ కార్యాలు మా పట్ల జరిగించే దేవుడు తండ్రి నాయన, పరిశుద్ధాత్మ అభిషేకం చేత మమ్మల్ని నింపే దేవుడు ప్రభా. సీయోను కుమారి నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్మని చెప్పి నాయన మీరు సెలవిస్తున్నారు నాయన తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభా, కన్నీటి ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంది ప్రభా. నాయన తండ్రి, మరి విలపించు ప్రవక్తని యిర్మీయా భక్తుడు ప్రభా ఆ యెరూషలేము పట్టణాన్ని గురించి, ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి ప్రభా ఎంతగానో విలపించాడు నాయన, బాధ్యత వహించాడు, భారాన్ని కలిగి ఉన్నాడు ప్రభా. దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. లోకంలో ఎవరెవరు ఎలాంటి వారైనప్పటికీ ప్రభా నాయన, మా ప్రజలను నాయన తండ్రి, మా దేశస్తులను ప్రభా మీరు కాపాడమని వేడుకుంటున్నాను, రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. వ్యర్థంగా ప్రభా నాయన తమ దినాలను ప్రభా దొర్లిపోనివ్వకుండా కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. అన్ని విషయాల్లోనూ బిడ్డలు వర్ధిల్లడానికి సహాయం చేయమని, ఆధ్యాత్మికమైన జీవితంలో ప్రభా నాయన తండ్రి ఉన్నతమైన స్థానంలో బిడ్డలు ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. బాల్య వయసు నుంచి ప్రభా బిడ్డలందరూ నేను ఎరగడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. నామకార్థ బ్రతుకులు తీసివేయండి ప్రభా. నాయన పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నా. దివారాత్రము ప్రభా క్రైస్తవ బిడ్డలు నాయన తండ్రి తమ యొక్క కన్నీళ్లను పారనివ్వడానికి ప్రభా కన్నీటి ప్రార్థన, రోదన చేసే ఆత్మను ప్రభా నాయన కరుణను అందించే ఆత్మను మాకు అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించమని ప్రభా నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ నాయన మా జీవితాల్లో మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.